గణపతి నవరాత్రుల మహోత్సవాలు కాకినాడ జిల్లా,పిఠాపురం నియోజకవర్గంలో వాడవాడలా ఘనంగా జరుగుతున్నాయి. జనసేన పార్టీ నాయకుడు మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు జై గణేష్ స్వామి వారి ఆలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా స్వామివారికి దొరబాబు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా పిఠాపురం దత్తనగర్లో వెంచేసి ఉన్న లక్ష్మీ గణపతి ఆలయంలో గణపతి నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. స్వామివారికి ప్రత్యేక పూజలు, లక్ష్మీ గణపతి హోమం తదితర కార్యక్రమాలు వేద పండితులు మధు శర్మ, మోహన్ శర్మ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు మైలవరపు రామకృష్ణ, మైలవరపు అవినాష్, మైలవరపు రాము, కొట్టేటి రాజేష్, బాలిపల్లి రాంబాబు, బొజ్జ దొరబాబు, గోపు చంటిబాబు, కర్రి దుర్గాప్రసాద్, రెడ్డెం జనార్దన్, పల్లా సీను, ఆదినారాయణ, పాలిక ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
క్షేత్రం అగ్రహారం దత్తనగర్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి ఆలయంలో వినాయక చవితి నవరాత్ర మహోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభించడం జరిగింది. ఈ రోజు నుంచి 9 రోజుల పాటు స్వామివారికి విశేషమైనటువంటి పూజలు, అలాగే శుక్రవారం నాడు ఆడవారి చేత కుంకుమ పూజలు, అలాగే సెప్టెంబర్ 4వ తారీఖు మహా హోమం, పూర్ణాహుతి అన్నీ జరిపించబడతాయి. ఈ యొక్క లక్ష్మీ గణపతి స్వామివారి పొద్దుటి నుంచి జరిగేటువంటి విశేషం స్వామివారికి అభిషేకము, అలాగే లక్ష్మీ గణపతి హవనము, ఇవన్నీ కూడా రోజు జరుగుతూ ఉంటాయి. స్వామివారి కృపకు భక్తులందరూ కూడా పాత్రలు కావాల్సిందిగా.